Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ కట్టడాలను ఖచ్చితంగా కూల్చేస్తాం. వాటికి అనుమతులున్నా లేకున్నా అవి ftl లో buffer zone లో ఉంటే చాలు, ఖచ్చితంగా కూల్చేస్తాం. ఈ కూల్చివేతలకు పూర్తి ప్లాన్తో సిద్ధంగా ఉన్నామంటూ hydraa చీఫ్ Ranganath చాలా క్లియర్ కట్గా చెప్పేశారు. ఆ కట్టడాల కూల్చివేతకు ఎలాంటి అడ్డంకులు ఉండవని, చట్టపరమైన సమస్యలు కూడా రావని, ఖచ్చితంగా ఆ కట్టడాలను కూల్చేస్తామంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు. ఆయన కూకట్పల్లి మండలంలోని కాముని చెరువు ప్రాంతాన్ని సందర్శించారు. ఆ ప్రాంతంలో ఉన్న అక్రమ కట్టడాలను, చెరువులో ఎలా కబ్జాలు జరిగాయో అన్నీ ఆయన కూలంకషంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైడ్రాపై అనవసరమైన ప్రచారాలు చేయొద్దంటూ వార్నింగ్ ఇచ్చారు. కొన్ని కట్టడాలు కూల్చివేయక తప్పదు, అది కూడా ఒక నిర్దిష్ట కాల పరిమితిలో కట్టిన కట్టడాలను మాత్రమే కూలుస్తున్నాం, పాత కట్టడాలను కూలుస్తున్నామంటూ అనవసరమైన ప్రచారం చేయొద్దు, ప్రజల్లో గందరగోళం క్రియేట్ చేయొద్దంటూ ఆయన విజ్ఞప్తి చేశారు. అయితే ఏ కట్టడాలను కూలుస్తారు, ఆ కట్టడాల కాల పరిమితి ఏంటి, అవన్నీ Ranganath మాటల్లోనే విందాం.
బట్ జూలై తర్వాత వచ్చే పర్మిషన్స్ ఏదైనా కానీ కూడా దాన్ని పరిగణలో తీసుకోకూడదని కూడా ప్రభుత్వం నిర్ణయం చెప్పడంతో దాన్ని బట్టి ఎవరైనా తర్వాత పర్మిషన్స్ కూడా ఉంటే కనుక వాటిని డెఫినెట్గా ఆనర్ చేయము, చేయకుండా వాటిని ఖచ్చితంగా డిమాలిష్ చేసేది కూడా ఉంటుంది. సో ఈ అంటే ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా క్లారిటీ అందరికి కూడా ప్రజలకు కూడా మేము చెప్పాము. ఇక్కడ ఎవరు కూడా వచ్చి ఇక్కడ మా బిల్డింగ్స్ అన్నింటినీ కూలగొడతారు లేకపోతే మా ఇల్లులు కూలగొడతారు అనేటువంటి ప్రచారాన్ని కూడా నమ్మొద్దని చెప్పేసి గతంలో కట్టుకునే జూలై కన్నా ముందు కట్టుకున్నటువంటి వాటిల్ని ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటిని మేము డిస్టర్బ్ చేయం. ఆ